హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ ఎంతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి టాపిక్ అండ్ మెయిన్ టాపిక్ కూడా తెలంగాణ రైతు బంధు గత ప్రభుత్వం ఇచ్చింది కేసీఆర్ హయాంలో. మరి ఈ ప్రభుత్వం రైతు భరోసాగా పేరు పెట్టి ఎకరానికి 7,500 అన్నారు. బట్ 7,000 చొప్పున అందించేటువంటి కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. మరి ఏ తేదీ నుంచి అకౌంట్లో క్రెడిట్ అవుతాయి అండ్ ఎవరికి క్రెడిట్ అవుతాయి, ఆల్ డీటెయిల్స్ అన్ని, అసలు ఎన్ని వేల కోట్లు అవసరమో, ఎంతమంది రైతులు ఈ పథకానికి అర్హులు కలిగి ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా వివరిస్తానండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో ఈ rythu bharosa పేమెంట్ లో కాస్త మార్పులు చేశారు. అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్, పెద్దగా ఏమీ లేవు. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయానికి సేద్యం కానటువంటి భూమికి అటవీ ప్రాంతాలు కావచ్చు, చెరువులు కావచ్చు, రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, ఇండస్ట్రీ ప్రాంతాలు. సో అటువంటి ప్రాంతాలకు ఈసారి ఈ rythu bharosa పేమెంట్ క్రెడిట్ కావండి. ఓకే, తర్వాత ఒకే కుటుంబంలో ఎంతమంది ఉన్నప్పటికీ వాళ్ళ పేర్ల మీద భూమి ఎంత ఉంది, మినిమం 5 ఎకర్స్ వరకు ఇద్దామా లేదా 10 ఎకర్స్ వరకు ఇద్దామా అనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం దగ్గర వచ్చింది. సో దాన్ని 10 ఎకర్స్ వరకు ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. మరి 10 ఎకర్స్ వరకు ఇవ్వాలా, 5 ఎకర్స్ వరకు ఇవ్వాలా, ఆ ఒపీనియన్ కూడా మీరు తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే ఈ పేమెంట్ అనేది సంక్రాంతి ఫెస్టివల్ కానుకగా సంక్రాంతి పండుగ నుంచి ఈ వానాకాలం సీజన్ అయితే ఇట్లా రాలేవు, బట్ ఈ యాసంగి సీజన్ పండుగ గాను ఎకరానికి 7,000 రూపాయల చొప్పున అకౌంట్లో నగదు జమ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. కావాలంటే ఈ rythu bharosa scheme యొక్క మార్గదర్శకాలు ఏంటి, అసలు ఎవరికి ఈ rythu bharosa పేమెంట్ ఇవ్వబోతున్నారు అండ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఈ స్కీమ్కి అర్హత సాధించారు, మరి ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా మీరు ముందే చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి పేమెంట్ మాత్రం ఖచ్చితంగా సంక్రాంతి లోపు నుంచే ఈ rythu bharosa పేమెంట్ అకౌంట్లో క్రెడిట్ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మొత్తానికి మొత్తంలో ఈ rythu bharosa scheme యొక్క ఆల్ డీటెయిల్స్, ఎవరు అర్హులు, ఏ విధంగా ఈ స్కీమ్ ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. ఓకే, తర్వాత ఈ rythu bharosa scheme గురించి, తర్వాత వానాకాల సీజన్లో ఎందుకు ఇవ్వలేరు, మరి యాసంగి మరి ఇస్తారా లేదా, ఇలా రకరకాల మీకు డౌట్స్ వస్తాయి. మీకు rythu bharosa గురించి ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.